గుంటూరు దగ్గర తురకపాలెంలో ఇరవై మూడు మంది ఏదో అంతు చిక్కని వ్యాధితో చనిపోయిన విషయం మీద మంత్రి సత్యకుమార్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారట. ఈ సమాచారం మనకి ముందే తెలుసు, ఇలా వరుసగా చనిపోతున్నారు, అంతు చిక్కని వ్యాధి, ఇదేంటో తెలియడం లేదు, వైరస్సా ఏంటా అనేది. అయితే మంత్రి గారికి మాత్రం నిన్ననే తెలిసినట్టు, అంటే ఆయనకి చాలా పనులు ఉంటాయి కదా మంత్రి గారు కాబట్టి, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ వీరపాండ్యన్ కానీ కృష్ణబాబు గారితో కానీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆగ్రహం వ్యక్తం చేశారట. మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆగ్రహం వ్యక్తం చేయాల్సిన అవసరం ఏముంది కానీ, ఇప్పుడు అది వైరసా లేకపోతే ఏదన్నా బ్యాక్టీరియానా అనేది కనుక్కోవటానికి ఇప్పుడు ముంబైలో కానీ పూణేలో కానీ ఇలాంటి ఒక అసహజ మరణాలు, అంటే అసహజ రీతిలో చనిపోయినాయని కాదు, అనుమానాస్పద మరణాలు, అంతు చిక్కని వ్యాధులు అనుకున్నప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ప్రతినిధులు, అంటే అక్కడి నుంచే రారు, ఇండియాలో కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పర్యటించి నమూనాలు సేకరించి ఎస్రీషియా కోలై అనే ఒక బ్యాక్టీరియా మరీ ఎక్కువగా ఉంది, వీళ్ళందరూ ఒకే బావిలో నీళ్లు తాగినట్లుగా ఉంది. ఆ బావిలో ఎస్రీషియా కోలై అనేది ఆ బ్యాక్టీరియా ఈవెన్ మన పొట్టలో కూడా ఉంటుంది, అది మోతాదు మించినప్పుడు జబ్బులు కలిగేస్తుంది, అలా అని తేల్చారు. అలానే కేరళలో ఈ మధ్య మెనింజైటిస్ ఏదో మెదడుని తినేసే ఒక అమీబా నీళ్ళలో కలిసిందని చెప్పేసి అక్కడ కనుక్కున్నారు. అలా ఇక్కడ ఒక సర్వే కానీ చేపించకుండా ఈ ఆగ్రహాలు వ్యక్తం చేయడంతో ప్రయోజనం ఏమిటి? అంతే కదా. ఇప్పుడు ఏదైనా పైగా ఆయన వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ కూడా అని చెప్తున్నారు, డాక్టర్ కాదో నాకైతే తెలియదు కానీ సత్యకుమార్ గారు చాలా యాక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం మీద పెట్టే శ్రద్ధ ఆయన శాఖకు సంబంధించి అంతకుముందు ఈ డయేరియా మరణాల మీద కూడా ఇలానే వాక్యాన్ని ఇచ్చినట్టున్నారు. కాస్త శ్రద్ధ పెట్టి ఆ మరణాలకి అంతు చిక్కని ఆ మరణాలకి కారణం ఏంటో కనుక్కోవాల్సిందిగా అందరూ ప్రార్థిస్తున్నారు. పాపం ఈయన మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తారు. బాయ్.